Hi hi to all, welcome to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే భూభారతిలో EC వస్తుందా రాదా? చాలామందికి డౌట్స్ ఏంటి అంటే చెప్తున్నారు, బట్ భూభారతిలో EC అయితే రావట్లేదు రావట్లేదు అంటున్నారు. సో ఖచ్చితంగా భూభారతి యాప్లో మనకైతే EC ఆప్షన్ అయితే ఉందండి. ఈ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో నాకు తెలిసి యూట్యూబ్లో ఎవ్వరు ఇంతవరకు ఇంత ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అయితే చేయలేదు. స్టెప్ బై స్టెప్ చేస్తాను చూడండి. కంపల్సరీ మనకైతే EC వస్తుంది భూభారతిలో, మనం చూసుకోవచ్చు కూడా. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఇక్కడైతే గూగుల్ ఓపెన్ చేసుకుంటున్నాం. సో గూగుల్లో వచ్చేసి భూభారతి అని టైప్ చేస్తున్నాం. సో మనకు ఆల్రెడీ కింద కనిపిస్తుంది కదా, భూభారతి మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ భూభారతి అని వచ్చింది కదా, సెలెక్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనకి ఇలా వస్తుంది. సో మనం లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వాలి ఫ్రెండ్స్.
సో మెయిన్ రీజన్ ఏంటి అంటే భూభారతిలో మనకి EC రాదు రాదు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, వస్తుంది EC. EC రావాలి అంటే మనం మెయిన్ ఒకటి చేయాలండి, అదే సిటిజన్ లాగిన్ చేసుకోవాలి. కంపల్సరీ మనం సిటిజన్ లాగిన్ ఓపెన్ అవుతేనే మనకైతే EC ఆప్షన్ కనబడుతుంది. సో మెయిన్ మెయిన్ చూస్తే మనకు EC అనేది కనబడదు. సో భూభారతి ఆప్షన్లో కంపల్సరీ మనం సిటిజన్ లాగిన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మనకు EC ఆప్షన్ వస్తుంది. సో సర్వే నెంబర్తో మనం EC తీసుకోవచ్చు. మన బ్యాంక్లో ఎంత లోన్ ఉంది ఏంటి అనేది కూడా మనకు మొత్తం అప్డేట్ వస్తుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా. సో ప్రూఫ్స్తో సహా వీడియో అయితే చాలా క్లారిటీగా తీశాను. సో చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతే యూ చూడండి, లేదంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కూడా ఈ వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో మనం ఇక్కడ లాగిన్ తీసుకొని సిటిజన్ లాగిన్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, సిటిజన్ లాగిన్ సెలెక్ట్ చేసుకొని లాగిన్ అయితే అవ్వాలి. సో నేనైతే ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను కాబట్టి డైరెక్ట్ లాగిన్ అవుతున్నా. మీరు ఒకవేళ ఫ్రెషర్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. సో క్లియర్గా చూడండి ఈ వీడియో, మీకు లాస్ట్ వరకు ఎక్స్ప్లెనేషన్ చేశాను స్టెప్ బై స్టెప్. సో మనకి ఇక్కడ ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది కదా, రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ చేస్తే మనకి ఇక్కడ మెయిన్ ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, వెల్ ఇది పోర్టల్ అనమాట. దీన్ని కిందకి స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి రిజిస్ట్రేషన్స్. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ సేల్ డీడ్ కానీ గిఫ్ట్ కానీ పార్టేషన్ కానీ ఇట్లా first option mutation, R over, land mutation ఇలా ఇంకా కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి
ఈసీ ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడైతే ల్యాండ్ డీటెయిల్స్ సర్వే నెంబర్తో ల్యాండ్ చెక్ చేసుకోవచ్చు మనము. సో ఇక్కడైతే మనకి కింద ఈసీ ఆప్షన్ అయితే కనబడుతుంది చూడండి, సెర్చ్ ఈసీ. సో మనం దీనిపై అయితే క్లిక్ చేయాలి. సో మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. సెర్చ్ చేసి డీటెయిల్స్ ఫస్ట్ నేనైతే శాంపిల్గా డిస్టిక్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి. మనకు సర్వే నెంబర్తో మనకు ఈసీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ ఏ సర్వే నెంబర్ కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మనకి ఖాతా నెంబర్ కూడా చూపిస్తుంది. సో సెర్చ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. సో మనకు డీటెయిల్స్ అనేది లోడ్ అవుతున్నాయి. సో డీటెయిల్స్ అయితే వస్తాయి. సో మనకు బ్యాంక్ లోన్ ఎంత అనేది కూడా మనకు.